అందరికీ నమస్కారం. చిర్నోపి రోహతి తరుః క్షీణోప్యుపచీయతే పునశ్చంద్రః ఇతి విమృశంతః సంతః సంతప్యంతే న విప్లుతా లోకే. సజ్జనులు, మంచి స్వభావం కలిగిన వాళ్ళు, ధీరులు, వీళ్ళందరి యొక్క స్వభావాలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఒక చెట్టు, ఆ చెట్టుని మనం నరికేసినప్పటికీ కూడా మళ్ళీ అది మనం నరికిన చోటు నుండే చిగురిస్తుంది. అలాగే చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు అసలు అమావాస్య నాడు ఎవరి కళ్ళకి కనబడకుండా పోతాడు, కానీ మళ్ళీ పాడ్యమి నాడు ఉదయిస్తాడు. అలాగే సజ్జనుల స్వభావం అనేది ఎలా ఉంటుందంటే, ఎటువంటి కష్టం వచ్చినప్పటికీ కూడా బాధపడిపోయి కుంగిపోయి అలా కాకుండా మళ్ళీ అందులో నుంచి లేచి ధైర్యంగా ముందుకి నడిచి విజయాన్ని సాధిస్తారు. ఇది ఈ శ్లోకం యొక్క భావం.